ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. సండే అంటేనే స్పెషల్ ఏంటి? నాన్ వెజ్ కదా. ఒకప్పుడు అంటే సండే అంటే ఓన్లీ నాన్ వెజ్ ఉండేది. ఈ రోజుల్లో రోజు సండేనే కదా, ఎప్పుడు తినాలనిపిస్తుంది అంటే అప్పుడు నాన్ వెజ్ తింటున్నారు. ఒకప్పుడైతే చుట్టాలు వస్తే కానీ నాన్ వెజ్ ఉండకపోయేది, తర్వాత తర్వాత సండే వస్తే కానీ నాన్ వెజ్ ఉండకపోయేది. ఇప్పుడు రోజు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తినాలనిపిస్తే చాలు నాన్ వెజ్. అయితే ఇంట్లో తినడం కానీ లేదంటే బయటికి వెళ్ళైనా ఆర్డర్ పెట్టుకోవడం కానీ ఉంటుంది కదా. నాకైతే ఇంట్లో చేసుకోవడమే ఇష్టం అనమాట. వీలైనంత వరకు ఇంట్లోనే చేసుకుంటాము. ఎప్పుడో ఒకసారి రేర్ కేసెస్లో మాత్రమే బయటికి వెళ్ళి అయితే తింటామన్నమాట. బయటికి వెళ్ళినాము ఇంక ఇంటికి రావడానికి టైం పడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తింటాం. అయితే ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా మనము రెస్టారెంట్ స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా చేసుకోవచ్చు, తర్వాత దాంతోపాటు దానికి కావాల్సినటువంటి చికెన్ గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవచ్చు, చికెన్ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. వచ్చేసేయండి. వచ్చే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఈరోజు ఏంటి, నేను 3 రెసిపీస్ చేస్తాను అన్నాను కదా, బిర్యానీ, కర్రీ, ఫ్రై, ఈ 3 కావాలన్నాను. మూడింటి కోసం ఒకటే ప్రాసెస్, ఈజీగా అయిపోతుంది. ఒక్కలమైన గంట సేపట్లో 3 కర్రీలు చేసుకోవచ్చు. 3 కర్రీలు అంటే ఒకటేమో ఫ్రై, ఒకటేమో కర్రీ, ఒకటేమో బిర్యానీ. మనం తెచ్చుకున్నటువంటి చికెన్ని మంచి ఒక 4 సార్లు నీట్గా కడిగేసి దాంట్లో అవసరం లేని పార్ట్స్ అంతా తీసేసి దాన్ని అయితే ఫస్ట్ నేను మ్యారినేషన్ చేసి పెట్టుకుంటాను. మ్యారినేషన్ ఎలా అంటే ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, గరం మసాలా, పెరుగు, అంతకుమించి ఇంకేం వేయను. కారం చూసుకొని వేసుకుంటాను. బిర్యానీలో వేసేటప్పుడు ఆ దానిని ఏంటంటే ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉప్పు, కారము, గరం మసాలా, ధనియా పౌడరు, పసుపు, పెరుగు, ఇది కలిపేసుకుని ఒక గంట 2 గంటలు పక్కన పెట్టేసుకుంటాను. అది అయ్యే లోపల దానికి కావాల్సినవన్నీ తయారు చేసుకుంటాను. మసాలాలు ఏంటంటే మన తోటలో వచ్చినటువంటి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటిని నీట్గా కడిగేసుకుని కొంచెం ఆయిల్ వేసి మంచిగా మగ్గనిచ్చేసి దాన్ని చల్లార్చుకొని మిక్సీ పట్టుకుంటాను. దానిని నేను బిర్యానీకి వాడుకుంటాను, కర్రీకి కూడా వాడుకుంటాను. ఎందుకు బిర్యానీకి అంటే ఇప్పుడు లీఫీ వెజిటేబుల్స్ వేస్తేనే బిర్యానీకి టేస్ట్ బాగుంటుంది. పుదీనా కొత్తిమీర ఎక్కువ వేసినా బాగుంటుంది. కానీ పుదీనా కొత్తిమీర అలానే ఆకులు ఆకులుగా ఉంటే తినడం ఇష్టం అనమాట మా వాళ్ళకి. అలానే నేను ఏంటంటే కొంచెం ఆయిల్ వేసి ఆ యొక్క లీఫీ వెజిటేబుల్స్తో పాటు కొంచెం ఆనియన్స్ కూడా వేసి మంచిగా మగ్గనిస్తాను. దాంతోపాటు ఎండు కొబ్బరి, తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా పొయ్యి మీద పెట్టేసి డైరెక్ట్గా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, మనం కర్రీలో వేసుకునే ఎండు కొబ్బరి ఫ్లేమ్ పైన పెట్టేసి కాల్చుకొని దాన్ని కూడా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటాను అనమాట. ఆ ఎండు కొబ్బరి, కాజు, బాదం ఇవన్నిటిని మంచి మిక్సీ పట్టేసుకొని పేస్ట్లా చేసి పెట్టుకున్నాం అనుకోండి, దానిని మనం బిర్యానీలో వేసుకోవాలి, కర్రీలో వేసుకోవాలి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది ఏంటంటే మన దగ్గర చేసుకునేటువంటి బిర్యానీ కాదు, ఇది వచ్చేసి లక్నో స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అనమాట. హోటల్స్లో ఇలానే చేస్తారనమాట లక్నోలో, చాలా బాగుంటుంది. ఆ మ్యారినేషన్ చేసుకున్నటువంటి చికెన్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
తర్వాత మనము ఈ యొక్క ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఆకుకూరలు, దాంతోపాటు కొత్తిమీర ఉంది, అంటే ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకొని మనం తాలింపు వేసుకోవాలన్నమాట. ఇదేంటి మనం చేసుకున్న నాటుకోడితో బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి కుక్కర్లో ఫస్ట్ కర్రీని చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము ముక్క ఉడకడం చాలా టైం పడుతుంది కాబట్టి ఒక 6-7 విజిల్ల వరకు సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకోవాలి. మన కర్రీ ఎలా చేసుకున్నా సేమ్ అంతే, కానీ దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మనము తాలింపు వేసుకునేటప్పుడు మనము బిర్యానీలో వేసుకున్న మసాలాలు వేసుకున్న తర్వాత మాత్రమే మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ అన్నం పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఏంటి బిర్యానీ కోసం అక్కడ అన్నం ఏంటంటే మనం ఒక 70% ఉడికించుకోవాలి. బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్, లేదు మనం రెగ్యులర్గా వాడుకునే రైస్ అయినా పర్లేదు, కానీ ఈరోజు అయితే నేను బాస్మతి రైస్ ఉన్నాయి కాబట్టి అవి పెట్టేసుకున్నాను. తర్వాత కొంత పార్ట్ తీసేసుకొని చికెన్ పికిల్ చేద్దామని తీసుకున్నాను అనమాట. చూసారా, ఈరోజు నేను 4 రెసిపీస్ చేస్తున్నాను, ఒక గంటలో అయిపోయింది. ఇదిగోండి, నాకు అక్కడ బిర్యానీ కోసము నేను కుక్కర్లో పెట్టుకున్నాను కదా, అన్నం ఉడకడానికి చాలా టైం పట్టింది, సారీ చికెన్ ఉడకడానికి టైం పట్టింది, అందుకని దాన్ని జాలీల ప్లేట్లో వేసుకున్నాను. జనరల్గా అయితే జాలీల ప్లేట్లో వేసుకోను. తర్వాత మనం బిర్యానీ కోసం కావాల్సిన బిర్యానీ హండీలో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత మనం ఫస్ట్ రైస్, తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి చికెన్ కుక్ చేసుకున్నాం కదా బిర్యానీ కోసము, దాన్ని లేయర్స్ వైజ్గా వేసేసుకొని ఒక 15 నిమిషాలు దమ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇది దమ్ అవుతూ ఉంటుంది. ఆ లోపల పక్కన ఇంకొక కుక్కర్లో సేమ్ ప్రాసెస్లో కర్రీ చేసుకున్నాను. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో నేను బిర్యానీలో ఇప్పుడు కొబ్బరి, కాజు బాదం పేస్ట్ ఉంది కదా, అది కొంచెమే వేసుకుంటాను, అక్కడ మాత్రం ఎక్కువ వేసుకుంటాను, అప్పుడు ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. తర్వాత దాంట్లో కర్రీలో ఇంకొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా, దీంట్లో అయితే కొంచెం చప్పగా చేస్తాను బిర్యానీ. బిర్యానీ బాగా ఘాటుగా చెయ్యను, ఎందుకంటే ఒక్కోసారి మనకి టమ్మీ పెయిన్ వస్తూ ఉంటుంది కదా, ఎందుకు రిస్క్ అనేసి కొంచెం చప్పగానే ఉంటుంది ఇది. అందుకని ఒకసారి టేస్ట్ చూస్తామన్నమాట. కలిపాక ఒకసారి టేస్ట్ అయితే చూస్తాను, చూసి ఒకవేళ కారం తక్కువ ఉందా ఉప్పు తక్కువ ఉందా చూసి, ఒకవేళ కారం తక్కువ ఉందనుకో కొంచెం గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటాము. ఆ లోపల పక్కన చికెన్ కర్రీ కూడా అయిపోయింది. తర్వాత నైట్ డిన్నర్లోకి మనం మ్యారినేషన్ చేసిన చికెన్ మిగిలింది ఉంది కదా, దాన్ని వేసుకుంటాను అనమాట. అయితే కానీ బిర్యానీలో వేసేటప్పుడు ఆ మ్యారినేషన్ చేసిన దాంట్లో గ్రేవీ ఉంటుంది కదా, పెరుగు, మనం వేసిన మసాలాలు, అదంతా బిర్యానీలోకి వేసుకుంటాను. కర్రీలోకి ఆ యొక్క గ్రేవీ ఏమి ఉండదు కాబట్టి రిమైనింగ్ కావాల్సినటువంటి కారము, తర్వాత మనకు కావాల్సినటువంటి ఈ యొక్క పేస్ట్ అంతా వేసేసుకుంటాను అనమాట. తర్వాత నైట్కి మనం మ్యారినేషన్ చేసుకున్నటువంటి చికెన్ ఉంది కదా, మళ్ళీ కుక్కర్లో వేసేసి తాలింపు వేసుకొని మంచిగా దగ్గర పడినిచ్చాను. ఇక్కడ అసలు ఒక్క చుక్క కూడా నీళ్ళు పోయలే, సిమ్లో పెట్టేసి ఒక 7-8 విజిల్ పెట్టుకున్నాను. నీళ్ళు అయిపోయిందా ఉడికిందా లేదో ఒకసారి చెక్ చేసుకుందామని ఒక 7-8 విజిల్ అయిపోయినాక చూసా, ఇంకా కొంచెం ఉడకాలి, ఇంకొంచెం గ్రేవీ లాగా ఉంది. మళ్ళీ ఒక 3 విజిల్స్ పెట్టుకున్నాను. ఏంటంటే మనకి దీంట్లో వచ్చేటువంటి వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్కి మంచిగా ఉడికిపోతుంది. ఇంకా నేనైతే చికెన్ పచ్చడికి అయితే ఆయిల్ వేసుకొని డైరెక్ట్ ఇప్పుడు నేనైతే పసుపు ఉప్పు కలిపేసుకొని పెట్టుకున్నాను అనమాట. చికెన్ బిర్యానీ చికెన్ పచ్చడి కోసము కలిపేసుకొని పెట్టుకున్నాను. కుక్కర్లో వేసి ఒక 8 విజిల్ పెట్టుకున్నా, సిమ్లో పెట్టేసి. అసలు ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదు. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ పైకి తేలిపోయింది అనమాట. తర్వాత నేను దాన్ని పచ్చడి చేసుకున్నా, సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. చూసారా, ఒక్కరమే చాలా ఈజీగా చికెన్ కర్రీ చేసేసుకున్నాము, చికెన్ బిర్యానీ చేసుకున్నాము, చికెన్ కర్రీ చేసుకున్నాము, చికెన్ పచ్చడి కూడా చేసుకున్నాము. ఎంత బాగుందో కదా, చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది. ఇది నాటుకోడితో చేసినటువంటి చికెన్ ఫ్రై. సేమ్ మనకి మటన్ ఫ్రై చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అదే కలర్ ఉంది, అదే టేస్ట్ ఉందన్నమాట. ముక్క కూడా చాలా బాగుంది, ఆర్గానిక్గా వచ్చినటువంటి.